పదిహేడు నెలల్లో మూడు కమిటీలు, ఇచ్చిన మాట మీద నిలబడని ప్రభుత్వం. ఉద్యోగుల డిమాండ్లపై మళ్లీ సాగదీతే. త్రిసభ్య కమిటీ వేసినా ఫలితం శూన్యం. ముగిసిన గడువు మరోసారి చర్చలట. ఇంకా రాష్ట్ర సర్కారుకు అందని నివేదిక. ఉద్యోగ సంఘాల జేఏసీ నేతల్లో విసుగు. అయితే మంత్రివర్గ ఉపసంఘం లేదంటే అధికారుల కమిటీ. ఇంకొంచెం ముందుకెళ్తే అధికారులు, ప్రజాప్రతినిధులు మేళవింపుతో మరో అత్యున్నత స్థాయి కమిటీ. ఇలా కమిటీ వెయ్యి సాగది అన్నట్టు ఉన్నది రాష్ట్ర ప్రభుత్వ తీరు. ఉద్యోగ సంఘాల డిమాండ్లపై ప్రతిసారి ఏదో ఒక కమిటీ సర్కారు ముందుకు తెచ్చి సాగదీస్తున్నది. తమ డిమాండ్లు నెరవేరకపోవడంతో ఉద్యోగ సంఘాల జేఏసీ కార్యాచరణకు ప్రకటించింది. సర్కారు చర్చలు జరపడం, సమస్యలు వినడం, కమిటీ వేయడం, ఈ కమిటీకి సమస్యలు చెప్పుకోమనడం, తీరా కాలయాపన చేయడం సర్వసాధారణమైంది. సీనియర్ అధికారులతో త్రిసభ్య కమిటీతో కలిపి పదిహేడు నెలల్లో ఉద్యోగ సంఘాల డిమాండ్లపై సర్కారు మూడు కమిటీలు వేసింది. త్రిసభ్య కమిటీ వేసినా జేఏసీ డిమాండ్ల పరిష్కారం అయ్యేలా కనిపించడం లేదు. ఈ కమిటీకి ఇచ్చిన వారం రోజుల గడువు ముగిసింది. ఈ మంగళవారం వస్తే పక్షం రోజులు అవుతున్నది. కానీ కమిటీ ఇంకా నివేదికను సర్కారుకు అందజేయలేదు. మరో రెండు రోజుల్లో జేఏసీతో ఈ కమిటీ మరోసారి చర్చలు జరుపుతున్నది. దీంతో మళ్లీ సాగదీతేనా, కాలయాపనైనా అని ఉద్యోగ సంఘాల జేఏసీ నేతలు విస్మయం వ్యక్తం చేస్తున్నారు.